హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేను మినుములతో అయితే మినప సున్నుండలు చేస్తున్నాను. మినప సున్నుండలకి నేనైతే ఇలా నల్ల మినుములు అయితే తీసుకున్నాను. అంటే పొట్టుతోనివే తీసుకున్నాను. కొంతమంది గుడ్లు తెచ్చి చేస్తారు కదా, నేనైతే ఈ పొట్టుతోనే మినుములు తీసుకొని దీంట్లో ఉన్న రాళ్ళు ఇసుక అంతా ఏరేసుకొని నీట్గా కడిగేసుకొని ఆరవేసుకోవాలి. ఆరవేసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఇలా వేంపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. కొంచెంసేపు గ్యాప్ ఇచ్చి ఇలా ఉండకూడదు. ఇలా మొత్తం వేగేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉంటే మంచి ఫ్లేవర్ వచ్చి మంచిగా అయితే ప్రతి ఒక్కటి మంచిగా వేగుతుంది. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. పెద్దోళ్ళ నుంచి చిన్నోళ్ళ వరకు రోజుకొక్క ఉండ తింటే చాలండి, ఫుల్ హెల్తీగా ఉంటారు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. మోకాలు నొప్పులు ఉన్నవారు రోజుకొకటి తింటే చాలా బాగా మోకాలు పనిచేస్తాయి అన్నమాట. చిన్నపిల్లలకి, చదువుకునే పిల్లలకి రోజుకొక వండిచ్చినా చాలా మంచిది. అంటే హాస్టల్లో ఉన్న పిల్లలకి ఇలా చేసి ఇచ్చామంటే వాళ్ళు ఫుల్ హెల్తీగా ఉంటారు. ఎందుకంటే అక్కడ ఫుడ్ చక్కగా తినరు కాబట్టి ఇలా మనం ఇంట్లో కొన్ని కొన్ని ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టామంటే చాలా టేస్టీగా ఉంటాయి, ఇంకా ఫుల్ హెల్తీ. నేను వేయించుకున్న తర్వాత కూడా ఇంకా ఏమైనా ఉన్నాయా అనుకొని రాళ్ళు ఇసుక ఏమైనా ఉన్నదని చూసుకుంటూ ఇలా అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. అంటే కొంచెము ఇసుకున్న రాయి ఉన్నా కానీ అది తినేటప్పుడు పంటి కింద పడితే అంత నచ్చరు. అందుకని చూసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని జల్లెడ పట్టేసుకోవాలి. అంతా ఒక దాంట్లో వేసుకుంటున్నాను మిక్సీ పట్టి. మీ ఇష్టం, మిక్సీ పట్టుకున్న మనము పట్టించుకొని తెచ్చుకోవచ్చు. ఇలా మొత్తం మిక్సీ పట్టిన తర్వాత అంతా జల్లెడ పట్టాలి. జల్లెడ పడితే చూడండి కొంచెము రవ్వలా అయితే వస్తుంది. అది మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇలా జల్లెడ పట్టుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ అండి, కష్టం అనుకుంటారు కానీ మనం ఇంట్లోనే ఈజీగా రెడీగా చేసుకోవచ్చు. ఇలా జల్లెడ పట్టిన తర్వాత ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోవాలి. మరీ రఫ్గా కాకుండా, అంటే పొరుం పొరుం నూకలాగా ఉంటే అంత మంచిగా ఉండదు, మరీ మెత్తగున్నా బాగోదు. ఇలా అయితే ఉండాలి. ఇప్పుడు మొత్తము మిక్సీ పట్టి జల్లెడ పట్టిన తర్వాత నేను చూడండి బెల్లం తీసుకుంటున్నాను. మీ ఇష్టం, మీరు చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చక్కెర అంతగా ఎవరు పంచదార తినట్లేదు కాబట్టి నేనైతే బెల్లంతోనే చేస్తున్నాను. నేను ఈ మొత్తం ఒక అరకిలో అయితే మినుములు ఉంటాయి. అరకిలోకి అరకిలో బెల్లం అయితే వేస్తున్నాను. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం కొంచెం, ఈ మినపసున్ను కొంచెం వేసి మళ్ళీ మిక్సీ పట్టుకొని పౌడర్లా చేసుకోవాలి. మామూలుగా మనం కలపాలనుకుంటే కలపలేము, ఇంత మంచిగా అయితే కలవదు. అందుకని బెల్లం కొంచెం పౌడర్ కొంచెం కలిపి మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మొత్తం పట్టేసుకోవాలి. తొందరగా అయిపోతాయండి. ఒక అరగంటలో మనము ఒక 50 వరకు లడ్డూలు చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా ఈజీ. ఇలా మనము మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది, పెద్ద కష్టమేం ఉండదు దీనికి. ఇలా మొత్తం అయితే మిక్సీ పట్టేసుకున్నాను. బెల్లమును పౌడర్ కలిపి మొత్తం మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు దీనికి పౌడరు అయింది కదా, కొంచెం కొంచెం తీసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇలా వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. అంతా ఒక దాంట్లో వేసాం కదా, మొత్తం కలిసేటట్టు చూసుకోవాలి. నెయ్యి అండి ఇది, మనకి ఎంత కావాలో అంత ఒక కప్పులో వేసుకోవాలి. ఇప్పుడైతే నేను చేసేదానికి నెయ్యి మొత్తం అయితే పట్టింది. ఒక సైడ్ పెట్టేసుకొని ఆ రెండు రెండు లడ్డూలకు సరిపడా ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి. మొత్తం ఒకటేసారి కలిపి చేసుకునే కంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఈ విధంగానే చేస్తాను. మొత్తం ఒకటేసారి కలిపితే ఉండలు చుట్టడం లేట్ అవుతుంది. ఇలా కొంచెం కొంచెం కలుపుకొని అప్పటికప్పుడు అంటే మంచిగా కలపడము అవుతుందన్నమాట. ఎక్కువైతే గట్టిగా కలపలేం కదా, ఇంత చక్కగా అయితే కలపలేము. కొంచెం కొంచెం వేసుకొని నెయ్యి చూసుకుంటూ మొత్తం నెయ్యే వేసాను. నెయ్యే వేయాలి. ఇప్పుడు ఇది మొత్తము ఉండకట్టినంత వరకు అయితే నెయ్యి వేయాలి. బెల్లం కాబట్టి అంతగా ఎక్కువైతే నెయ్యి పట్టదు. ఒకవేళ పంచదార వేస్తే కొంచెం ఎక్కువ నెయ్యి పడుతుంది. అయినా నాకు ఇప్పుడు చూపించాను కదా, నెయ్యి మొత్తం అయితే ఈ పిండి ఈ పౌడర్కి అయితే అయిపోయింది. స్మెల్ అయితే మంచి స్మెల్ వస్తుందండి. అయితే మనం పొట్టుతోని కొంతమంది గుడ్లు చేస్తారు కదా, పొట్టుతో చేస్తేనే మంచిది, బలం అన్నమాట. అందుకనే నేను పొట్టు తీయకుండా డైరెక్ట్ పొట్టు మినుములతోనే చేస్తున్నాను. ఇవి కొంచెం నల్లగా కనబడతాయి కలిపి ఉండ చేసిన తర్వాత, కానీ టేస్ట్ మాత్రం అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. ఈ విధంగా అయితే నేను లడ్డూలు ఇలా కట్టేసుకున్నాను ఉండలు. కొంచెం కొంచెం కలుపుకోవడం వల్ల మనకి పిండి కూడా మంచిగా కలుస్తుంది అనమాట. నెయ్యి పౌడరు మంచిగా కలుస్తుంది. అంత ఒకేసారి అయితే కలపలేము. దీనికి వేడి ఉండదు కాబట్టి మన ఇష్టం, ఎంతసేపు అయినా చుట్టుకోవచ్చు. నెయ్యి పౌడర్లో వేసి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా ఉండలు చుట్టుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఫ్లేవర్ అయితే సూపర్ అయితే స్మెల్ అయితే వస్తుంది. ఇంకా దీంట్లో నేను ఇంకేం వేయలేదండి, బెల్లము నెయ్యి మినుములే. ఈ మూడిట్లతో అయితే మినపసున్నుండలు అయితే చాలా బాగా కుదిరాయి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి అన్నమాట. దీనికి కొంచెం నెయ్యి ఎక్కువ అవుతుంది అంతే. అందుకే రోజుకొక్క ఉండ తింటే చాలండి, ఫుల్ హెల్తీగా ఉంటారు. చదువుకున్న పిల్లలకైతే చాలా మంచిది, బ్రెయిన్ మంచిగా షార్ప్ అవుతుందన్నమాట. ఈ ఉండలు తినడం వల్ల మంచిగా చదువుకుంటారు కూడా.
ఇలా అయితే మొత్తము చేసేసుకున్నాను. చూడండి, నేను కలిపిన పౌడర్కి ఇన్ని ఉండలు అయితే వచ్చాయి. ఒక 45 వరకు అయితే అయ్యాయి. చూసారు కదా, మినప సున్నుండలు ఎంత ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. కావాలనుకునే వారికి షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. Thanks for watching.